ఒకప్పుడు వాక్యానికి దగ్గరగా ఉన్నటువంటి సంఘాల్లో
Our loving Heavenly Father, our mighty God and great God, God of grace, mercy and peace.
నేడు టైం పాస్ చేసేటటువంటి విధానం వచ్చేసింది.
హెబ్రోన్లో ఆ దినాల్లో మీకు ఇక్కడ అంక్షాపురం తెలిసి, అంక్షాపురం ఇస్త్రాకులు కుట్టేవాళ్ళంట. ఇంకో మార్తక ఒకటి చెప్పింది, అప్పట్లో హెబ్రోన్లు అంట ఒక సంథింగ్ ఒక సిస్టర్ అంట ప్రతి సంవత్సరము కాన్వికేషన్ సరిపోయి చింతపండు తెచ్చేదంట. ఆమె ఇంట్లో చింత చింత చెట్టు ఉండేటువంటి. ఈ చెట్లను ఆమె ఏం చేసిందంటే హెబ్రోన్కి ప్రతిష్ఠించిందంట. వంట చేసే మనుషులు కావాలా అంటే ఆ సాంబార్ ఎన్నిసార్లు ప్రార్థన, ఆ సాంబార్లో ఉడికిన కూరగాయలు ఎన్నిసార్లు ప్రార్థన ఏంటిదంటే వాడికి ఏడు ప్రార్థనలు. ఎన్ని ప్రార్థనలు? మీకు అర్థమైందే లేదు. ఆ సాంబార్లోని కూరగాయలు.
అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలండి. ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అంటే హెబ్రోన్ సాంబార్. ఒకప్పుడు వాక్యానికి దగ్గరగా ఉన్నటువంటి సంఘాల్లో నేడు టైం పాస్ చేసేటటువంటి విధానం వచ్చేసింది. సత్యవాక్యాన్ని చెప్పుకోకుండా ఆ ఆదివారం రెండు గంటలు కానీ ఆ గంట కానీ కాలాన్ని వెళ్ళబుచ్చేటటువంటి రోజులు వచ్చినాయి. కాబట్టి ఈరోజు క్రైస్తవులకి ఆత్మీయ ఆహారం తక్కువయ్యి వాళ్ళు బలహీనపడ్డారు. ఎవరొచ్చి ఏది చెప్పినా కానీ నమ్మేసి అదే నిజం అనుకుంటే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాంటిది వాక్యానికి దగ్గరగా ఉండేటటువంటి హెబ్రోన్లో కూడా ఇలాంటి చిలక పలుకులు వచ్చేసినాయి. కేవలం భౌతిక సంబంధమైనటువంటి ఆహారం గురించి, భౌతిక సంబంధమైన మేలు గురించి మాట్లాడుకునే పరిస్థితులు ఏర్పడినాయి. మీకు ఒక ఇమేజ్ చూపిస్తాను చూడండి. హెబ్రోన్ సాంబార్. హెబ్రోన్ సాంబార్ మీద పదిహేను నిమిషాలు వీడియో మాట్లాడాడు ఈ బ్రదర్. తెలిసే ఉంటాడు ఈ బ్రదర్, మీకు యూట్యూబ్లో ఉంటాడు. ఒక సాంబార్ గురించే పదిహేను నిమిషాలు ప్రసంగం జరిగిందా అంటే దాంట్లో పెట్టిన భాగం అది. తను ఎంతసేపు అయితే వాక్యం చెప్పాడు నాకైతే తెలియదు వాస్తవంగా. ఒక పదిహేను నిమిషాలు ఒక సాంబార్ గురించి కేటాయించి మాట్లాడతాం అనేది ఎంతవరకు సబబు? హెబ్రోన్ సాంబార్ యొక్క ప్రత్యేకత అంట. మనం చెప్పాల్సింది ఎవరి ప్రత్యేకత గురించి? ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రత్యేకత గురించి కదా. ప్రపంచంలో ఆయన లాంటి నిజమైన దేవుడు ఇంకెవరూ లేరు. అందరూ ఊహల్లో వాళ్ళకి నచ్చినట్టు దేవుళ్ళని తయారు చేసుకున్నారు. మన దేవుడి ప్రత్యేకత, ఆయన శక్తి ఏంటంటే ఆయన మనుషుల పాపాల కోసం చనిపోయాడు. ఆయన సమాధిలో మూడు రోజులు పెట్టిన తర్వాత తిరిగి లేచాడు. దీని మధ్యలో కారణం, నేపథ్యం, పాపం నుంచి విడుదల. ఎవరు పాపం నుంచి తప్పించుకోలేరు, పాపం ద్వారా వచ్చే శిక్ష నుంచి తప్పించుకోలేరు అనే దాన్ని అర్థం చేయించడం కదా ఒక దైవజనుడి లక్షణం కానీ, లేదంటే ఒక చర్చి లక్షణం కానీ. అలాంటిది పక్కన పెట్టేసి కాలాన్ని వెళ్ళబుచ్చడమే పనిగా పెట్టుకున్నారు. ఏది మాట్లాడినా కానీ అయ్యగారుల గురించి మాట్లాడుతున్నారు, సాంబార్ల గురించి మాట్లాడుతున్నారు, వంటకాల గురించి మాట్లాడుతున్నారు, తర్వాత వచ్చేసరికి టెంట్ల గురించి, గోడాల గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు సాంబార్ వండారు, తినేసారు, అయిపోయింది. తర్వాత వచ్చేసరికి ఆ టెంట్ల గురించి ఎన్నో కష్టాలు పడ్డావు. ఒక దైవజనుడిగా నువ్వు నువ్వు కష్టాలు పడుతున్నావు కాదని మేము అంటలేదు. కష్టాలు పడి అయిపోయింది, టెంట్ వచ్చేసింది. దాని గురించి చెప్పడం ఎందుకు ఒక గంట? టెంట్ ఎందుకు వేసావు? యేసుక్రీస్తు గురించి చెప్పడానికి. జనాలు ఎందుకు పిలిచావు? యేసుక్రీస్తు గురించి చెప్పడానికి. టెంట్ వేసిన దాని గురించి ఎందుకు మాట్లాడాలి? పిలిచిన దాని గురించి ఎందుకు మాట్లాడాలి? అవన్నీ జరిగిపోయినాయి, నీ దృష్టిలో అవన్నీ అద్భుతాలే కాదని నేను అన్నాను. కానీ వేదిక ఎక్కిన కాడి నుంచి ఆ సమయాన్ని యేసుక్రీస్తుని అర్థం చేయించడానికి శత విధాలు ప్రయత్నించాలి. మనుషులు పాపంలో ఉన్నారనే దాన్ని గుర్తు చేయాలి.
ఆ పాప నుంచి ఎవరు విడిపించబడలేదని గుర్తు చేయాలి. దానికి పరిష్కారంగా యేసుక్రీస్తుని చూపించాలి. మరణ భయంతో కొట్టుమిట్టాడుతున్న మానవుడికి యేసుక్రీస్తు విడుదల, ఆయన పునరుద్ధానాన్ని ప్రకటించాలి. ఒక ఆశ కలిగించాలి, కొత్త జీవితం ఉంది అని, నిత్య జీవం ఉంది అని. కానీ ఈరోజు కేవలం ఆ రెండు గంటలు కూడా, ఆ వాక్యం చెప్పే రెండు గంటలు కూడా ఏం చేస్తున్నారంటే, ఈ టెంట్ ఎలా వేసామంటే ఫలానా అయ్యగారు ఆ సమయానికి రాకపోతే మనకి టెంట్ వచ్చేది కాదు, ఫలానా అయ్యగారు మనకి ధనం ఇవ్వకపోతే ఈ రోజు ఈ వాక్య పరిచర్య జరిగేది కాదు, ఫలానా చోట ఇలా లేకపోతే ఇలా ఉండేవాళ్ళం కాదని వాళ్ళ చరిత్రలో వాళ్ళ గొప్పలు చెప్తున్నారు. కానీ వేదికల మీద అసలుకి ఇదంతా వేయడానికి కారణమైన మూల పురుషుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి ఎందుకు మాట్లాడరు? ఇప్పుడు హెబ్రోన్ సాంబార్ గొప్పతనం ఎవరికి కావాలి? దేవుడు వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పదహారో వచనం దగ్గర నుంచి ఉన్న సందర్భాన్ని నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా పరిశీలించండి వాక్యం దగ్గర పెట్టుకొని. ఆయన మీరును ఇంతవరకు అనేకులై ఉన్నారు, నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోటి నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చినవి ఇవియే మనుషుల్ని అపవిత్రపరచునని మీరు ఎరుగురా. నోటి లోపలికి పోయేదంతా అది అరిగిపోయి బహిర్భూమిలో విడవబడుతుంది. కానీ నోట్లో నుండి వచ్చేటటువంటి పాపపు మాటలు, పాపపు చూపులు, పాపపు ప్రవర్తన, పాపపు జీవితం ఇవియే మనిషిని అపవిత్రపరిచాయి. అయితే ఈరోజు హెబ్రోన్లో ఏం మాట్లాడుతున్నారంటే కేవలం కడుపులో పడి బహిర్భూమిలో విడవబడేటటువంటి ఆహారం గురించి మాట్లాడుతున్నారు. హెబ్రోన్ సాంబార్ యొక్క ప్రత్యేకత, దానికి ఎన్ని ప్రార్థనలు చేస్తారు, అది మార్కెట్లో కూరగాయలు కొనే దగ్గర నుంచి చివరి తాలింపు వేసేదాకా ఎన్ని ప్రార్థనలు జరుగుతాయి అనేది అని చెప్పుకొచ్చాడు. అసలు ప్రార్థన అనేది దీనికి ఉపయోగించబడాలి. కనీసం మినిమం నాలెడ్జ్ ఉందా మీకు? ఇంత వాక్యానికి దగ్గరగా ఉండేటటువంటి హెబ్రోన్లో ఎందుకని ఇట్లాగా చమత్కార కల్పితాలు వస్తున్నాయి? హెబ్రోన్ సాంబార్ గురించి ప్రసంగం ఏంటి? యేసుక్రీస్తు గురించి ప్రసంగం ఉండాలి. దయచేసి సహోదరులైన వారికి నేను మనవి చేస్తుంది ఏంటంటే, దేవుడు వాక్యం చెప్తుందంటే మన నోట్లో నుండి కడుపులో పడేది కొన్ని గంటలు అరిగిపోయి బహిర్భూమిలో విడవబడుతుంది. అయితే మన నోట్లో నుంచి, హృదయంలో నుంచి, కడుపులో నుంచి కొన్ని పాపాలు బయటకు వస్తూ ఉంటాయి. ఈ పాపాలు మనిషిని అపవిత్రపరచడమే కాకుండా దేవుడికి దగ్గర అవుతున్న మనిషిని కూడా దూరం చేస్తాయి. ఇప్పుడు మీ ఎదురుగుండా కూర్చుండేది విశ్వాసులు. ఆ విశ్వాసుల్ని పరలోకపు ఆహారంతో నింపాలి, పరలోకపు ఆహారం గొప్పతనం చెప్పాలి. అప్పుడు చెప్పినప్పుడు వాళ్ళ కడుపులో నుండి వచ్చేటటువంటి ఈ పాపపు అపవిత్రపు మాటలు అనేది, ఈ పాప ప్రవర్తన అనేది చచ్చిపోద్ది. ఎందుకంటే ఆత్మ చేత మీరందరూ ఈ కీడుని చంపండి అని దేవుడు వాక్యం చెప్తుంది. అయితే దీని గురించి ప్రకటించబడాలి కదా. చూసుకున్నట్లయితే ఏమొస్తున్నాయంట మత్తయి సువార్త పదిహేను పంతొమ్మిదిలో దురాలోచనలను, నరహత్యలను, వ్యభిచారములను, వేశ్యాగమనములను, దొంగతనములను, అబద్ధ సాక్ష్యములను, దైవ దూషణలను హృదయములో నుండియే వచ్చును. ఇవియే మనుషుల్ని అపవిత్రపరచును. కానీ వేశ్యాగమనములు, నరహత్యలు, దొంగ సాక్ష్యాలు, అబద్ధ బోధలు ఇవే మనిషిని అపవిత్రపరుస్తాయి. ఒక మనిషిని దేవుడి దగ్గర నుంచి నిత్య జీవనం నుంచి దూరం చేస్తాయి. దీని గురించి మీరు ప్రసంగాలు చేయాలి. దీనికి పరిష్కారంగా దీని నుంచి బయటపడడానికి ప్రభు యేసుక్రీస్తు వారి శిలువ మరణ పునరుద్ధానాన్ని మీరు బలంతో ప్రకటించాలి. దీన్ని పక్కన పెట్టేసి హెబ్రోన్ సాంబార్ యొక్క ప్రత్యేకతని యూట్యూబ్ లో వీడియో పెట్టారు. ఇక క్రైస్తవ్యం అనుకున్న విలువేంటి? క్రీస్తు సువార్తకి భిన్నమైన సువార్త తయారవుతుంది. జాగ్రత్త, హెబ్రోన్లో కూడా తయారవుతుంది. అది వేరే సువార్త కాదు, కానీ యేసుక్రీస్తు సువార్తని గుండెల్లో నుండి చెరిపేసేటటువంటి మరో సువార్త.
ఆ సువార్తకున్న లక్షణం ఏంటి? గుండెల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు శిలువ త్యాగాన్ని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టిన, ఇంకో నిమిషం పక్కన పెట్టిన, అది చేరిందంటే ఇక భూ సంబంధమైన వాటి గురించి ప్రార్థన చేయటం, ఇక భూ సంబంధమైన వంటకాలు వంటకాలకి దేవుడిని ప్రార్థన చేయడం. ఇప్పుడు బైబిల్ ఏం చెప్పింది? ప్రతి విషయంలో దేవుడిని స్తుతించండి, దేవుడిని కీర్తించండి, దేవుడిని గణపరచండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని ఉంది. అంతేగాని ప్రతిదానికి ప్రతిదానికి ఒక అర్థం పర్థం లేకుండా అర్థం పర్థం లేకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆనాడు భక్తులు ప్రతిదానికి దేవుడి మీద ఆధారపడ్డారు, కాదని నేను చెప్పట్లా. కానీ నువ్వు వాక్యంగా ఏం చెప్పాలి? సాంబార్ యొక్క ప్రత్యేకత, దాని గురించి దేవుడి మీద ఆధారపడ్డారు కాబట్టి అంత రుచి వచ్చింది దానికని మాట్లాడతారు. రుచి రావాల్సింది సాంబార్కి కాదు, మనిషికి. ఓ మనుషులారా, మీరు ప్రపంచానికి ఉప్పై ఉన్నారు. ఏ ఉప్పైనా సరే కూరలో పడిందంటే ఎంత రుచిగా మారిపోద్ది ఆ వంట. అలాగా దేవుడి వాక్యం మనలో పడినప్పుడు మన ప్రపంచానికి ఉప్పుగా మారిపోతాం. చప్పగా ఉన్నటువంటి కూరలన్నీ రుచికరంగా తీసుకొస్తాం. మనలో ఉన్న పాపాన్ని, వేశ్యాగమనాన్ని, దొంగతనాన్ని, వ్యభిచారాన్ని, అబద్ధ సాక్ష్యాలను, వీటన్నిటిని చంపాలి దేవుడి వాక్యంతో. దీనికోసం ప్రసంగాలు ఉండాలి. హెబ్రోన్ సాంబార్ యొక్క ప్రత్యేకత అని మాట్లాడుతున్నారు. తప్పు, ఇది చాలా తప్పు. దేవుడు సమయమందు అసమయమందు వాక్యాన్ని చెప్పడానికి ప్రయాసపడండి అన్నాడు. ఈరోజు ఆ సమయంలో కొంచెం ముచ్చట్లు పెట్టుకుంటే, అంటే పద్దాక వాక్యం వాక్యం అంటే బోరు కొట్టింది కదా బ్రదర్, కూర్చున్నవాడు కూడా కూర్చోలేడు, ప్యాస్కొని బయటకు వెళ్తాడు, ఫోన్లు గెలుక్కుంటూ ఉంటాడు. అలాంటి వాళ్ళకి చెప్పాలి మనం, రుచించండి దేవుడు వాక్యాన్ని, వినండి దేవుడు వాక్యాన్ని అని చెప్పాలి. సరే, అయితే నేను దీన్ని విమర్శ కోణంలో చెప్పలేదు. దీన్ని నేను ఏ కోణంలో చెప్పాను అంటే, నా తోటి సహోదరులు ప్రేమపూర్వకంగా అర్థం చేసుకుంటారని చెప్తాను. హెబ్రోన్ సాంబార్ యొక్క ప్రత్యేకత కాదు, అర్థమవుతుందా? యేసుక్రీస్తు గారిని ఆయన ప్రత్యేకత గురించి, ఆయన పాప క్షమాపణ గురించి, ఆయన ఈ లోకంలో పాపాన్ని ఏ విధంగా ఖండించాడో, ఏ ప్రార్థనా శక్తితో దాన్ని పోగొట్టాడో, ఏ పరిశుద్ధాత్మని మానవులకు అనుగ్రహించాడనే దాని గురించి చెప్పండి. పరలోక ప్రవేశం గురించి చెప్పండి. ఎందుకంటే మీరు మనిషే, నేను మనిషే, భక్త సింగ్ గారు కూడా మనిషే. ఇప్పుడు నీతిమంతులను జ్ఞాపకం చేసుకోమని జ్ఞాపకం చేసుకుంటాం, కానీ నీతిమంతులకి తలమానికం, నీతిమంతుల కిరీటం, నీతిమంతులు అనే పేరుకి ఒక నిలువుటద్దం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన్ని ధరించుకుందాం. అందరికీ యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేసుకున్నాను. ప్రేమపూర్వకంగా చెప్తున్నాను, మార్చుకోండి. రెండు చేతులు ఎత్తి నమస్కారం చెప్తున్నాను. దేవుడి వాక్యాన్ని అల్లరిపాలు చేయమాకండి. వందనాలు.